Hello friends, 28న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జానకి శ్రీను దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఇలా చెప్తూ ఉంటుంది, రామని పెళ్లి చేసుకో అంటే నా వల్ల కాదు అని చెప్పి వచ్చేసావు అని అంటూ జానకి శ్రీనుతో బాధగా చెప్తూ ఉంటే శ్రీను చూస్తూ ఉంటాడు. రఘురామ్ ఇక్కడ రామలక్ష్మితో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు ఇలా అంటాడు, నువ్వు చెప్తేనే కదా శౌర్యకి నీకు ఇచ్చి పెళ్లి చేద్దాము అనుకున్నాము, కానీ నువ్వు చెప్తేనే కదా ఇల్లరికం గురించి మాట్లాడాం, కానీ వాళ్ళు వద్దు అని వదిలేసి వెళ్ళిపోయారు కదమ్మా అని అంటూ రఘురామ్ రామతో మాట్లాడతాడు. మళ్ళీ ఇక్కడ జానకి శ్రీనుతో ఇలా అంటుంది, నువ్వు కాదంటే ఎలా శ్రీనయ్య, కాదంటే రామ జీవితం ఏమైపోతుందో, తన జీవితం నాశనమైపోతుందని అనిపిస్తుంది సీనయ్య. ఇప్పుడు తనకి దిక్కు అంటూ ఉన్నది నువ్వు మాత్రమే, నువ్వే తన జీవితాన్ని బాగు చేయగలవు. అందుకే నీ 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 వల్లే అవుతుంది రామాని పెళ్లి చేసుకుంటే తన జీవితం బాగుపడుతుందని మాకు అనిపిస్తుంది సీనయ్య, అందుకే నిన్ను అడుగుతున్నాం అని అంటూ జానకి అంటే అప్పుడు ఇక్కడ రఘురామ్ ఇలా అంటాడు రామతో, ఇప్పుడు ఆ పెళ్ళి క్యాన్సిల్ అయిపోయింది కదమ్మా, ఇప్పుడు బావ అంటే భర్తగా రావటం అదృష్టమే అనుకోవాలి, అందుకనే నేను ఈ విషయం గురించి నీతో చెప్తున్నాను అని రఘురామ్ రామతో అంటాడు. జానకి ఇక్కడ అంటుంది, ఇక ఊళ్ళో ఇలా రఘురామ్ కూతురు పెళ్ళి ఆగిపోయిందని నలుగురు నానా మాటలు అనుకుంటే మీ మావయ్య పరువు పోతుంది అని అంటూ జానకి చెప్తుంది. రఘురామ్ రామతో ఇలా అంటాడు, ఇన్ని రోజులు నువ్వు చెప్పిందే మేం విన్నాం, ఇప్పుడు మేం చెప్పేది నీ వినాలి అనుకుంటే నీ ఇష్టం, నీ జీవితాన్ని మీ బావ చేతిలో పెడితే నీ జీవితం బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు నువ్వు కాదంటే ఈ ఇంటి పరువు పోతుంది, ఈ ఇంటి పరువు నా పరువు నువ్వు తీస్తావా, లేదా ఈ పెళ్ళికి అర్థం చేసుకొని ఒప్పుకొని ఇంకా జీవితంలో మసులుకుంటావా, తనతో మంచిగా ఉంటావని అనుకుంటున్నాను, నిర్ణయం నీ మీద వదిలేస్తున్నాను అని రఘురామ్ రామకి చెప్తూ ఉంటే రామ బాధగా అలా చూస్తూ ఉంటుంది. ఇక శ్రీనుతో జానకి అంటుంది, మీ మావయ్య పరువు పోకూడదు అంటే నువ్వు పెళ్లి చేసుకోవాలి శ్రీనయ్య అని కాళ్ళు పట్టుకోబోతుంది. అప్పుడే అత్తయ్య అని అంటూ శ్రీను బాధ జానకి చేతులు పట్టుకొని పైకి ఇలా లేపుతాడు. ఇక అప్పుడే వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇక్కడ రామ బాధపడుతుంది, ఇక్కడ శ్రీను బాధపడతాడు. జానకి అలాగే రఘురామ్ కూతురి జీవితం కోసం శ్రీను కాళ్ళు పట్టుకోవటానికి కూడా సిద్ధమవుతారు. ఇంతటితో రేపు 28న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో శ్రీనుకి రామకి పెళ్ళి జరగబోతుందా, నిజంగానే జరిగిపోతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.